గత 18 సంవత్సరాలుగా భారత క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగిస్తున్న IPL గురించి మనం ప్రతి సీజన్ ముందు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటూనే ఉంటాం అన్నమాట. అయితే ఇప్పుడు 2026 IPL సీజన్ ముందు కూడా ఫ్యాన్స్ ఇంకో కొత్త విషయం తెలుసుకున్నారు IPL గురించి. అయితే మనకు తెలిసిందే, ప్రతి సంవత్సరం IPL స్టార్ట్ కావడానికంటే ముందు ఆక్షన్ జరుగుతుంది. కొన్నిసార్లు మెగా ఆక్షన్ జరుగుతూ ఉంటుంది, కొన్నిసార్లునేమో మినీ ఆక్షన్ జరుగుతూ ఉంటుంది అన్నమాట. మెగా ఆక్షన్ ముందు ఏమవుతుంది అంటే bcci ఒక నెంబర్ అనేది ఫిక్స్ చేస్తుంది. ప్రతి జట్టు కూడా గింతమంది ఆటగాళ్ళని రిటర్న్ చేసుకోవాలి, అందులో గింతమంది ఫారెన్ ప్లేయర్స్ ఉండాలి, గింతమంది అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఉండాలి. ఈ విధంగా మన bcci ఒక లిస్ట్ అనేది క్రియేట్ చేస్తుంది అన్నమాట. లాస్ట్ టైం మెగా ఆక్షన్ అంటే 2025లో జరిగినప్పుడు 5 ప్లేయర్లను తీసుకోవచ్చు అన్నారు. ఆ 5గురులో ఖచ్చితంగా ఒక అన్క్యాప్డ్ ప్లేయర్ ఉండాలని చెప్పింది అన్నమాట bcci. అయితే ఈ విధంగా మెగా ఆక్షన్ అనేది జరిగినప్పుడు చాలా జట్లు కూడా ఆల్మోస్ట్ 20 ప్లేసులు ఖాళీ పెట్టుకుని ఆక్షన్లోకి పోతాయి. చాలా మంది ఆటగాళ్ల కోసం భారీ పోటీ అనేది ఉంటుంది అన్నమాట. కాకపోతే మినీ ఆక్షన్ జరిగినప్పుడు మాత్రం చాలా జట్లు కూడా చాలా తక్కువ ప్లేసులతోటి ఆక్షన్లోకి వెళ్తాయి అన్నమాట. అంటే ఒక్క జట్టు దగ్గర మినిమం 25 మంది మాత్రమే ఉండగలుగుతారు కదా ప్లేయర్స్. అయితే మినీ ఆక్షన్ టైంలో జట్టు తనకు ఇష్టం వచ్చినంత మంది ప్లేయర్లను రిటర్న్ చేసుకొని వాళ్ళకి అవసరం లేదనుకున్న ప్లేయర్లను వదిలేసుకోవచ్చు అనమాట. ఒకవేళ జట్టు కావాలి అనుకుంటే ఒక్క ప్లేయర్ని కూడా వదలాల్సిన అవసరం లేదు. మినీ ఆక్షన్ టైంలో జట్టు ఇష్టం అనేది ఉంటుంది. అయితే ఇటువంటి మినీ ఆక్షన్ టైంలో ఏం జరుగుతుందంటే ఈ ఆక్షన్లో వందలాది మంది ప్లేయర్లు రిజిస్టర్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ వేల కంటే ఎక్కువ రిజిస్టర్ చేసుకుంటారు అనమాట. 3-4 వేల మంది ప్లేయర్లు రిజిస్టర్ చేసుకుంటారు. ఈ 3-4 వేల ప్లేయర్లలోకి వెళ్ళి bcci ఒక షార్ట్ లిస్ట్ అనేది తీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం IPL 2026కు సంబంధించిన మినీ ఆక్షన్ టైంలో కనుక చూసుకుంటే bcci ఒక షార్ట్ లిస్ట్ అనేది తీసింది అనమాట. ఆల్మోస్ట్ ఒక 1370 1380 మంది ప్లేయర్లతోటి bcci ఒక షార్ట్ లిస్ట్ అనేది రెడీ చేసింది అనమాట. అంటే ఈ లిస్ట్ లో ఉన్న ప్లేయర్లు మాత్రమే హ్యామర్ కిందకి వస్తారు ఆక్షన్ లో. కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు మినీ ఆక్షన్ కు జట్లు చాలా తక్కువ స్లాట్లతోటి ఎంట్రీ ఇస్తాయి. లాస్ట్ టైం అంటే 2026 మినీ ఆక్షన్ లో ప్రతి జట్టు దగ్గర ఉన్న స్లాట్లు ఎన్ని అంటే అన్ని కలుపుకొని 70 కంటే ఎక్కువ స్లాట్లు అనేటివి ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే 1370-80 మంది ప్లేయర్లలోకి వెళ్ళి కేవలం అంటే మాక్సిమం 70 మంది ప్లేయర్లు మాత్రమే అమ్ముడుకోగలుగుతారు ipl 2026 ఆక్షన్ లో. అయితే 2026 ఆక్షన్ అనేది అయిపోయింది. ఆల్మోస్ట్ ప్రతి జట్టు కూడా వాళ్ళకి కావాల్సిన ప్లేయర్లను పిక్ చేసుకున్నాయన్నమాట. అయితే ఆక్షన్ అయిపోయిన తర్వాత ఈ అమ్ముడు పోయిన ఆటగాళ్ళకి ఏం జరుగుతుంది, అదే విధంగా ఇప్పుడు ఆక్షన్ లో అమ్ముడు పోయిన ఆటగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ IPL నుండి తప్పుకుంటే, లేదు IPL జరిగేటప్పుడు వాళ్ళకి ఇంజురీలు అయితే ఏం జరుగుతాయి, అప్పుడు వాళ్ళ ప్లేస్ లో రిప్లేస్మెంట్ గా ఏ ప్లేయర్ ని తీసుకోవాలి అనేది కూడా bcci డిసైడ్ చేసేస్తుంది అనమాట. అది ఏ విధంగా అంటే ఈ 2026 మినీ ఆక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్ గా bcci ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేసింది. The RAPP అనే ఒక లిస్ట్ రిలీజ్ చేసింది అనమాట bcci. ఇందులో IPL లో అన్సోల్డ్ అయిపోయిన దాదాపు 1300 మంది ఆటగాళ్ళు ఉన్నారు. అంటే మనం కొంచెం పెద్ద పెద్ద ప్లేయర్లు కనుక చూసుకుంటే ఇంగ్లాండ్ కు సంబంధించిన జానీ బెయిర్స్టో, అదేవిధంగా జేమీ స్మిత్ ఇంకో ఇంగ్లాండ్ ప్లేయరు, అదేవిధంగా ఆస్ట్రేలియాకు సంబంధించిన స్టీవ్ స్మిత్, ఈ విధంగా చాలా మంది ఇంటర్నేషనల్ ప్లేయర్లతో పాటు మన ఇండియన్ ప్లేయర్లు కూడా అంటే ipl 2026 ఆక్షన్లో అమ్ముడు పోని ఇండియన్ ప్లేయర్లు అంటే మయాంక్ అగర్వాల్ లాంటి వాళ్ళు, ఇటువంటి ప్లేయర్లు అందరూ కూడా ఈ లిస్ట్లో ఉంటారు అన్నమాట. అయితే మరి ఈ లిస్ట్కి ఏం ప్రత్యేకత ఉన్నది, ఈ లిస్ట్ అనేది అసలు ఎందుకు రిలీజ్ చేసింది bcci అంటే, ఇప్పుడు ఒకవేళ ipl 2026 కంటే ముందు ఏ ఆటగాడన్నా IPL ఆడమని తప్పుకుంటే అతని పైన 2 ఏళ్ళు బ్యాన్ పడుతుంది, అది ఓకే. కాకపోతే అతని ప్లేస్లో ఎవరిని రిప్లేస్ చేయాలి అంటే ఆ జట్టు ఈ లిస్ట్లో ఉన్న ఆటగాళ్ళను మాత్రమే రిప్లేస్ చేయాలన్నమాట. వాళ్ళకు నచ్చిన ఆటగాన్ని తీసుకొచ్చి రిప్లేస్ చేయనీకి ఉండదు. ఇప్పుడు bcci RAPP పేరుతో ఏ లిస్ట్ అయితే రిలీజ్ చేసిందో ఈ లిస్ట్లో ఉన్న ఆటగాళ్ళలోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఆటగాన్ని పిక్ చేసుకోవాలన్నమాట సదరు జట్టు. అయితే ఇది కేవలం ipl 2026 season start కావడం కంటే ముందే కాదు, సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా వర్తిస్తుంది అన్నమాట. అంటే ఏ ఆటగాడన్నా కొన్ని అనివార్య కారణాల వల్ల లీగ్ నుండి తప్పుకున్నా, లేదంటే ఇంజురీలు అయిన సమయాల్లోనైనా సరే ఈ RAPP లిస్ట్లో ఉన్న ఆటగాళ్ళను మాత్రమే రిప్లేస్ చేసుకుని కుదురుతాయి అన్నమాట సదరు జట్లు. అయితే మరి ఈ లిస్ట్లోకి వెళ్ళే ప్లేయర్ని తీసుకున్నప్పుడు వీళ్ళని ఎంత ధరకు తీసుకుంటారు, ఆ తప్పుకున్న ఆటగాడు ఎంత ధరకు ఆ జట్టులో ఏరిండో అంత ధరకు తీసుకుంటారా అంటే లేదు, అంత ధరకు తీసుకోరు. ఇంజురీ రిప్లేస్మెంట్ ప్లేస్ లో ఏ ఆటగాడిని అయితే ఆ జట్టు తీసుకోవాలనుకుంటుందో ఆ ఆటగాడు ఎంత బేస్ ప్రైస్ తోటి ఆక్షన్ లోకి వచ్చిండు అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టీవ్ స్మిత్ ను ఒక జట్టు రిప్లేస్ చేసుకోవాలి అనుకుంటుంది అని మనం అనుకుందాం. స్టీవ్ స్మిత్ ipl 2026 mini auction లోకి ఎంత బేస్ ప్రైస్ తోటి వచ్చిండో ఆ బేస్ ప్రైస్ కే ఆ జట్టు స్టీవ్ స్మిత్ ని రిప్లేస్ చేసుకోవాలన్నమాట. అంటే మనోడు కోటి రూపాయలకు వచ్చుంటే కోటి రూపాయలకు, 2 కోట్లకు వచ్చుంటే 2 కోట్లకు రిప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ జట్టు దగ్గర అంత అమౌంట్ లేకపోతే ఎట్లా అంటే వాళ్ళు రిప్లేస్ చేసుకోలేరు అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ipl 2026 mini auction అయిపోయిన తర్వాత చాలా జట్ల దగ్గర కేవలం లక్షలలోనే మిగిలిపోయినాయి. మన ఎస్ఆర్ఎస్ దగ్గర మాత్రం 5 కోట్ల కంటే ఎక్కువ మిగిలినాయి. కానీ మిగిలిన చాలా జట్ల దగ్గర 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇంత అమౌంటే మిగిలిపోయినాయి అన్నమాట. అయితే ఇంత తక్కువ అమౌంట్ తోటి ఉన్న జట్టుకు సంబంధించిన వాళ్ళ బేస్ ప్రైస్ ప్లేయర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముంబై దగ్గర మనం ఇప్పుడు ఒక 20 లక్షలు ఉందనుకుందాం. వాళ్ళ జట్టులో ఉన్న బేస్ ప్రైస్ ప్లేయర్ 30 లక్షలకు సంబంధించిన ఒక ప్లేయర్ ఇంజురీ అయ్యిండు, వాళ్ళని రిప్లేస్ చేసుకోవాలి అంటే ఆ 30 లక్షలు మాత్రమే ముంబై అకౌంట్కి యాడ్ అవుతాయి. కాబట్టి ఆ 30 లక్షలు అదేవిధంగా వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్న 20 లక్షలు, మొత్తం 50 లక్షలకు సంబంధించిన ప్లేయర్ని మాత్రమే ముంబై రిప్లేస్ చేసుకోగలుగుతుంది the RAPP లిస్ట్లోకి వెళ్ళి. అంటే అప్పుడు ఏం చేయాలంటే ఈ RAPP లిస్ట్లో 50 లక్షల బేస్ ప్రైస్ తోటి ఎంతమంది ఆటగాళ్ళు ఉన్నారో చూసుకొని వాళ్ళలోకి వెళ్ళి మాత్రమే రిప్లేస్ చేసుకోగలుగుతారు అన్నమాట. 50 లక్షల కంటే ఎక్కువ బేస్ ప్రైస్ అంటే 75 లక్షలు, కోటి, కోటిన్నర, 2 కోట్లు ఇటువంటి ప్లేయర్లను ముంబై తీసుకోలేదు. అదే విధంగా మరి ఈ నియమం ఎప్పటి వరకు వర్తిస్తుంది అంటే లీగ్ స్టేజ్ లో మామూలుగా IPL లో 14 మ్యాచ్లు జరుగుతాయి కదా, ఆ సదరు జట్టు 12వ లీగ్ మ్యాచ్ ఆడే వరకు కూడా రిప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సపోజ్ ఒక జట్టు 11వ లీగ్ గేమ్ ఆడింది, 12వ లీగ్ గేమ్ ఇంకా ఆడలేదు అంటే ఒకవేళ 11 కంటే తక్కువ అయినా కూడా ఆటగాన్ని రిప్లేస్ చేసుకుని కుదురుతుంది. లేదు 12వ లీగ్ గేమ్ ఆడింది, 13వ లీగ్ గేమ్ ఆడింది అన్నప్పుడు మాత్రం ఇంజురీ రిప్లేస్మెంట్ అయినా సరే ఏ రిప్లేస్మెంట్ అయినా సరే కుదరదన్నమాట. అంటే సపోజ్ ప్లే ఆఫ్స్ టైంలో IPL ఆటగాడు తప్పుకున్నాడని ఇది RAPP లిస్ట్ లోకి వెళ్ళి ఒక ఆటగాన్ని తీసుకుంటామంటే కుదరదు.
ఆ జట్టు లీగ్ గేములలో 12 గేమ్లు ఆడే వరకు మాత్రమే ఆప్షన్ అనేది ఓపెన్ ఉంటుంది అనమాట. 12 గేమ్లు ఆడిన తర్వాత మాత్రమే RAPP లిస్ట్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇందులోకి వెళ్ళి ఎటువంటి ఆటగాన్ని రిప్లేస్ చేసుకుని కుదరదు. అదేవిధంగా బయట నుండి కూడా ఎటువంటి ఆటగాన్ని తెచ్చుకొని కుదరదు ఆ జట్టుకు. అయితే మీలో ఎంతమందికి ఇంతకు ముందే RAPP లిస్ట్ గురించి తెలుసు? అంటే 2026 సీజన్ కంటే ముందే RAPP లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది, 2025 సీజన్లో ఉన్నది, 2024 సీజన్లో ఉన్నదని మీలో ఎంతమందికి తెలుసు? అదేవిధంగా ఇప్పుడే కొత్తగా ఎంతమంది తెలుసుకుంటున్నారు IPL 2026 ముందు ఈ విషయాన్ని అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.